హలో బడీస్, మేమైతే రంప వాటర్ ఫాల్స్‌కి వెళ్ళాము రంపచోడవరంలో. సో చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా హోమ్ టౌన్ అనమాట. సో ఇప్పుడైతే ఉండట్లేదు కానీ, సో మా అమ్మాయికి చూపిద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట ఫస్ట్ టైం. సో ఇంకా దారిలో దానికైతే మంచిగా చిన్ని చిన్ని కోతి పిల్లలన్నీ చూసుకుంటూ మంచి టైంపాస్ చేసింది. ఇంకా అలా జర్నీ చేసి మెల్లిగా టైంపాస్ చేసే లోపల రంపచోడవరం వచ్చేసింది. సో ఫస్ట్ అయితే కింద రంప రూటు దగ్గర రంప శివుడు ఉంటారు. సో ఆయన్ని దర్శించుకుని తర్వాత పైన రంప వాటర్ ఫాల్స్కి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ ఇది పురాతనమైన టెంపుల్. సో ఇది ఎన్నో విధాలుగా ఇలాంటి ఒక పాలరాతితో కాకుండా టెంపుల్ కింద కడదామని చెప్పేసి చాలా ట్రై చేశారు కానీ అవ్వలేదంట. ఇక్కడికున్న శివలింగానికి అంత విశిష్టత ఉన్నదన్నమాట. సో ఇక్కడ చాలా బాగా రంపచోడవరం వాళ్ళు బాగా నమ్ముతారు. సో ఫస్ట్ కింద దర్శించుకొని అక్కడ నుంచి పైకి వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ మేము శివరాత్రి 5th రోజున ఇంకా తీర్థం ఉంటుంది కదా, సో అప్పటికి వెళ్ళాం మేము. సో ఇంకా డైరెక్ట్గా పైకి అయితే ఆల్మోస్ట్ హాఫ్ టైం వరకు వెళ్ళిపోతుంది కారు. ఇంకా అక్కడ నుంచి అరౌండ్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడా వాక్ చేయాలి. మొత్తం ఇలా పక్క నుంచి వాటర్ ఫాల్స్ వెళ్తూ ఉంటాయి. సో ఆ వాటర్ సౌండ్ వింటేనే మైండ్కి అదొక థెరపీ, ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో. ఇలాంటి మంచి సరౌండింగ్స్లో మొత్తం అడవి ప్రాంతంలో మధ్య మధ్యలో ఇలా వాటర్ వెట్ చేసుకుని తడుచుకుంటూ వెళ్తే అసలు అదొక హెల్త్కి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో. నాకైతే చాలా ఇష్టం. అందులో కాళ్ళు పెట్టగానే ఎండలో నడిచొచ్చామేమో, చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇంకా అలా నడుచుకుంటూ మా చెల్లి నేను కూడా ఇంకా అలా పైకి వెళ్ళిపోయాము. సో ఇంకా అక్కడ నుంచి వెళ్ళి అమ్మాయి అని రెస్ట్ తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళిపోయాం. ఈ లోపల మా అమ్మాయికి వాళ్ళ మావయ్య చిన్న చిన్న కోతి పిల్లలన్నీ చూపిస్తున్నారు. అది కూడా వాటిని చూసి క్యావ్ క్యావ్ అని అరుస్తుంది. మంచి కామెడీగా అనిపించింది. ఇంకా పైన కూడా ఇక్కడ శివుడి రాతి ఉంటుంది, అది కూడా దర్శించుకొని ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిపోయాం. అక్కడ పైన అయితే కోతులు రెడీగా ఉన్నాయి మన దగ్గర నుంచి లాగేసుకోవడానికి. వాటిని అన్నీ వింత విచిత్రంగా చూస్తుంది పాపం మా బుడ్డది. ఇంకా అలా వాటర్ని చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసింది. మేమైతే మంచిగా వాటర్లో తడవలేదు కానీ మంచిగా నియర్ వరకు వెళ్ళి ఆడుకొని సరదాగా టైంపాస్ చేసామన్నమాట. సో ఇంకా ఆ చల్లదనం ఎంత బాగుంటుందో హెల్త్కి. ఇలాంటి ఒక నేచర్ని ఎంజాయ్ చేయడం అందరికీ దక్కకపోవచ్చు, అందరికీ ఇష్టం ఉండదు, బట్ నాకైతే చాలా ఇష్టము. సో వాటర్లో ఆడుకోవడానికి. ఇంకా ఫైనల్గా షాపింగ్, మా అమ్మాయికి ఇక్కడ తీర్థంలో చిన్న కిచెన్ సెట్ అయితే తీసుకున్నాం. కుక్కర్, కడాయి, ప్యాన్ అవన్నీ తీసుకున్నాం. దానికి కూడా ఇలాంటివన్నీ ఇష్టం. మోస్ట్లీ అమ్మాయికి ఇలాంటివి నచ్చుతూ ఉంటాయి. సో ఇంకా కార్లో వాటితో ఆడుకుంటుంది. ఇంకా మా చెల్లి అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత నన్ను అడిగింది వీటితో ఎలా ఆడుకోవాలి అని. మేమైతే ఎలా ఆడుకునే వాళ్ళం, కుకింగ్ చేసేవాళ్ళం అంటే ఇంకా డైరెక్ట్గా నన్ను కుక్ చేయమంది. సో ఇంకా అలా డైరెక్ట్ లైవ్లో రైస్ అయితే కుక్ చేసామన్నమాట ఫైనల్గా. సో ఫర్ మోర్ వీడియో subscribe చేసుకోండి.